నువ్వే ఇక. చూడు నువ్వే ఇంకా అదేంటిదో. అది పడ్డది కారు కదా. Yes, welcome to our channel. ఈరోజు అయితే నేను ఫస్ట్ టైం ఒక ప్రాంక్ చేస్తున్నా మా మరదల పైన. ప్రాంక్ ఏంటిదంటే పాము కూర వండుతా. సో పాము కూర వండేసి తనకు వడ్డిస్తా. సో అది తను చూసి ఆ పాములను కర్రీ రూపంలో చూసి ఎట్లా రియాక్ట్ అవుతుంది అనేది ఈ వీడియో. అండ్ వీడియో అయితే నేను ఫస్ట్ టైం చేసిన కాబట్టి నేను అనుకున్న దానికంటే బాగానే వచ్చింది. అండ్ ఎట్లుందన్నది మీరు కూడా చూసి చెప్పండి. చలో ఇంటు the video. ఇక ఇవైతే మనం కూర వండటానికి సామాను. నేనేం కూర వండుతున్నా ఏం వండుతున్నానో ఫ్రిడ్జ్లో ఏవి ఉంటాయి అవి పట్టుకొచ్చిన అన్నీ. ఇవి అయితే అరటి, ఇవి తిన్నారు అయిపోయింది అట్లనే పెట్టారు.
ఇదేందా ఇదే?
పట్టుకొచ్చిన అవసరం అయితే కూరలు వేద్దాం, ఎందుకంటే మనం ఏం వెయ్యం కదా. ఈ సంతర కూడా ఇప్పుడే తిన్నారు, ఇది కూడా తెచ్చిన, ఇది కూడా ఎత్తా. ఇక సగం ఉల్లిపాయ పొద్దున కోసి ఫ్రిడ్జ్లో పెడితే ఇక ఎట్లా మనం పారేసే కర్రీ కదా, అది తినరు కాబట్టి అని అదే వాడుతున్నా. ఎండిపోయిన నిమ్మకాయ. ఇవి ఎందుకు తెచ్చిన పాపడాలు, నేను చాలా రోజులు అవుతుంది ఆ పాపడాలు అట్లనే ఉన్నాయి. నేను అవి తెచ్చిన. ఈ పల్లీలు కూడా తెచ్చిన. పల్లీలు వేసుకుంటే ఎవరైనా కూరలు వేసుకుంటారు కావచ్చు నాకు తెలిసి. ఇంకేంటి మసాలాలు అయితే కరెక్ట్గా తెచ్చిన అన్నీ. ఇక లవంగాలు యాలకులు బాగా రేట్ అని చెప్పేసి చలో నేను కూరనైతే నాకు తెలియదు కానీ ఎట్లా తీరైతే వండుతా, ఎట్లా వండుతా అన్నది చూసేయండి. కొయ్యడం అయితే అయిపోయింది. ఇక నేనైతే ఇప్పుడు కర్రీ వండుతా. ఎస్, నా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చల్లగైన తర్వాత ఇందులో పాము అయితే వేస్తా. ఇప్పుడైతే పాము ఈ బండల కింద ఉంది, నేను చూపిస్తా చూడండి. కనబడ్డదా? పాము అవుతుంది. నేను ఇప్పుడు దాన్ని దొరకబడుతున్నా. చలో మనకైతే పాము దొరికేసింది. కష్టపడి దొరకబెట్టిన. అయితే ఇది ఏం పాము అన్నది ఇంకా తెలియదు, దీన్ని అడుగుదాం. చెప్పండి మీ పేరు, మీరు ఎక్కడికి వెళ్ళి వచ్చారు చెప్పండి.
ఎవరిని పట్టుకొని ఏం అడుగుతున్నావు?
సారీ, ఇది నేను సడన్గా దొరకబెట్టిన కదా, షాక్లా కోమలకేంది.
ఇదేందా ఇదే?
జోక్ అయితే మంచిగా ఉంది.
తెలీదమ్మా.
ఇది నేను రబ్బర్ పాము, ఇది నేను మీషోలో ఆర్డర్ చేసిన 100 రూపాయలు. అయితే పాము అని చెప్పినావు కదా బ్రో అనొచ్చు, నిజంగా పాము దొరకబడితే నాకే వచ్చి పడుతుంది.
ఇక నేనేం వీడియో వేయాలి, అందుకే ఈ రబ్బర్ పాముతో అయితే నేను ప్రాంక్ చేస్తున్నా. ఇప్పుడు దీన్ని నేను మొత్తం ఇట్లనే వేయన్నా ముక్కలు ముక్కలు వేయన్నా అని చూస్తున్నా. మొత్తం అయితే ఫస్ట్ తెలుస్తుంది, మూత తీయంగానే ఏర్పడుతుంది. ముక్కలు ముక్కలు కట్ చేస్తే ప్లేట్లు వేసుకున్న తర్వాత చేతితో ముట్టిన తర్వాత తెలుస్తుంది. కాబట్టి దీన్ని నేను ముక్కలు ముక్కలు పోద్దామని చూస్తున్నా. పామునైతే కోసి పారేత్తా ఇప్పుడు నేను. జై నాగు పాము, వా ఎస్. చలో ఇది మాత్రం సరిపోతాయి పీసులు. ఇది రావాలి తనకైతే పీసు. ఈ పీస్ వస్తే మాత్రం మన వీడియో ఫుల్ సక్సెస్. ఓకే, ఇదైతే ఇప్పుడు చల్ల అయిన తర్వాత కూరలో ఎత్తా. ఇప్పుడైతే ఈ పీసులు అందులో వేసేస్తున్నా. ఎస్, మునిగిపోయినాయి, మనకి ఇదే కావాలి. అట్లా మునిగిపోయిన తర్వాత తన కర్రీ ఇలా వేసుకుంటుంది. అప్పుడు చూస్తుంది ఇందులో నుంచి ఇట్లా వస్తే ఎట్లుంది, ఎంత భయంకరంగా ఉంది, ఇది ఏంటిదో అని. తను నాకు కాల్ చేస్తుంది డ్యూటీ నుంచి వెళ్ళి వస్తున్నా అని. ఇప్పుడు ఈ కర్రీ అయితే నేను ఈ గిన్నెలో వేస్తున్నా, ఎందుకంటే మేము బయట ఫ్రెండ్స్తో అప్పుడు పార్టీ చేసుకుంటాం. సో నేను ఏమని చెప్తా అంటే, బయట మేము ఈరోజు కుండ చికెన్ వండుకున్నాం, నీకు కుండ చికెన్ అంటే ఇష్టం కదా, సో నీకోసం తెచ్చిన తిను అని చెప్తా. అట్లయితే తను నమ్ముతుంది అన్నమాట. ఇంతవరకు అయితే సరిపోద్ది. ఇక మనం వండిన బొకడల కర్రీకి కొత్తిమీర కూడా వేస్తున్నా. చలో ఇది ప్యాక్ చేస్తున్నా. తనైతే కాల్ చేసింది డ్యూటీ నుంచి వెళ్ళి ఇప్పుడు వెళ్ళినా అని.
ఏమే ఏమో ఉంది అయితే లోపల.
ఏ వీడియో ఎట్లా వస్తుందని చెప్పి
ఏమైంది?
ఏమైంది అట్టి అనేది ఇస్తున్నా.
రీజన్ లేకుండా ఏం చెయ్యవు అబ్బా నువ్వు. ఏదో ఉంది అయితే. ఏది కూర ఎవరి కోసం వండకపోయినావు చెప్పు. కూర ఎవరి కోసం వండకపోయినావు చెప్పు.
కూరనా?
ఎస్,
చేపలు ఫ్రై చేసిన.
చేపలు కాదు ఇది,
మరి
కౌసు కోసి వస్తలేదు అస్సలు. చేపలు అయితే కానీ కౌసు కోసి వస్తుండే కాదు ఇది.
చేపలే ఫ్రై చేసిన కానీ అవి కుదరలే, కూర వండినా. గవ్వి చేపలు తెలిసేనా నీ ముఖం.
బొమ్మడిల కూర.
నాకు
ఇవే
నాకు అద్దు, నీకు దండం పెడతాను పో.
చేపలు ఇవి.
నాకు అద్దు,
ఉరి
అద్దు ప్లీజ్.
చేపలు కూడా ఇవ్వడవా? ఒకసారి చూడు ఇంకా. ఇగో చేపలే.
నాకు అదేదో తేడా కొడుతుంది. అద్దు అద్దు,
చేపనే గిట్ల ఫ్రై అయితే
అది కూడా ముక్కుర నాకు తెలుసు.
ఉడుం కాదు.
చూడు అబ్బద్దు ప్లీజ్,
ఉడుం కాదు పిసానా.
నాకేమద్దు,
చూడు గంతే ఇగో.
నాకు అద్దు.
అరే
అరే నాకు అక్కద్దు, అద్దు
కక్కు రాదు చూడు.
నీ బొందరా, నీ బొంద.
ఒకసారి చూడు గంతే. చూడనన్న చూడు గంతే.
అబ్బ ప్లీజ్, నువ్వు దగ్గర దగ్గర తీసుకురాకు. మళ్ళీ బాగా నాకు కాలు మోకుతాను. అబ్బ నాకు భయం అవుతుంది బాబు, ప్లీజ్. అబ్బ ప్లీజ్ అద్దు. అబ్బ అంతా ఎట్లా చేస్తున్నావు అంతా? అబ్బ నీ కాలు మొక్కుతా.
ఒక్కసారి చూడు గంతే. ఇగో పట్టుకో గంతే, ఒకసారి పట్టుకొని చూడు గంతే. ఇగో మంచిగా చూడు, మంచిగా కూడా అన్న.
అబ్బ దేవుడు, మళ్ళీ అబ్బ నీ కాలు మొక్కుతా. నాకు తినబుద్ధి కాదు బాబు, ప్లీజ్ ఏమన్నా.
కొడుగుడ్లలో వలుగుతాయి బెడ్లో.
అప్పటి కాదు, నేను అధికారం మనకన్నా తీసుకురమ్మా నన్ను అవ్వ. అబ్బ నీ కాళ్ళు మొక్కుతా. అబ్బ పామా ప్లీజ్. అబ్బ అబ్బాయి పామా
పాంకూర ఒక్కసారి తిను.
అబ్బా నీ అబ్బాయి ఏమన్నది?
గిరియుడిగా నేను పట్టుకున్నా చూడు, పట్టుకున్నా చూడు. ఇక పాంగా పిసాను చేపనే. పాంగా ఇది చూడు,
ఆకలి అవుతుంది అబ్బా ప్లీజ్, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
తేలాడు వారసి వచ్చినా కానీ చూడు.
అబ్బదే ఆగు ఆగు ఆగన్నా.
ఆయన
అది పామే కదా
పాంగా చేప.
ఏ సపది?
ఊరికే భయపడతారు ఏంది?
అయిపోయి.
నాకు వద్దు.
మరి ముట్ట ఏంటిదో.
అబ్బా ప్లీజ్, ఆకలి అవుతుంది.
సరే.
అబ్బా ఎందుకు అంటే అన్నాడు అదేంటిది? అప్పటి కాళ్ళు ఒక తన్న కూడా.
ఇదే అది చూడు. అక్కడ పడ్డదా నీ కారు కాడ?
నువ్వు రాత్రి పూట చేయకు ఇట్లా.
దా.
నేను రాను పో.
చెప్తుందా?
నువ్వు పో, నువ్వు పో.
చెప్తుందా ఏంటో?
నేను రాను.
ప్రాంక్ వీడియో ఇది. ఉట్టిదే రబ్బర్ పాము ఇది.
మరి ఆ కూర?
కూర వండిన అట్లా.
ఏం కూర?
ఇదే కూర. సుద్దుదా చెప్పినా కదా, ఇంకెంత చెప్పినాక కూడా.
అంత నైట్ లేదు నా అమ్మ.
Run.
నువ్వే ఇక.
అమ్మని.
ఈ చిత్రవద నేను భరించలేను, నేను భరించలేను.
చూడు నువ్వే ఇంకా అదేంటిదో. ఉట్టిదే ఉట్టిదే పాము కాదు, రబ్బర్ పాము. చూడుపో చూడుపో, రబ్బర్ పాము చూడుపో, రబ్బర్ పాము చూడుపో. పార్టీ జరుగుతుంది. ఒరిజినల్ చికెన్ తెచ్చిన. ఇక దీనిపై ఇక కారు వేసి దాన్ని వేసి చికెన్ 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 ఇది చికెన్ ఇగో చికెనే చికెన్ ఇది.
నాకేమద్దు, నాకేమద్దు, నాకేమద్దు. ఫస్ట్ అయితే అయిపోతుంది.
అది కూడా పామే, పాంగా చికెన్ ఇక అంత పోతుంది ఇక అందులో పెట్టిన తిని.
మరి తీసుకోపో పాము కూర. ఉప్పు అని
పాము కూర ఆడ గిన్నెలు ఉంది, అది వాడు.
మరి ఒక పిసలేసింది పాము కూర అంటే.
తినబుద్ధి అయితలే, అంత చూసినాక ఎట్లా అవుతుంది.
తేవన్నా ఒకసారి చూస్తా కూర.
వద్దు ప్లీజ్, నీకు కాలు మొక్కద్దు.
సరే పోతున్నా, తినియా. ఏమనుకుంటున్నావు? ఏ ఏమనుకుంటున్నావు చెప్పు చెప్పు.
తోక అనుకుంటున్నా. నిజంగా అది పాము కూరనే కదా? పాము కూరనే కదా?
పాము కాదు, ఉట్టి రబ్బర్ పాము.
అంటే అది ఉప్పు కారం అవన్నీ వేసి
కూర వండిన.
ఇక నయ్యం కక్కుర్తుగా నిజంగా ఆయన సూపు గిట్ల పట్టి నాయకు కాళ్ళు చేతులు కదా కదా అంటున్నాయి, కాలు పట్టుకుంది.
తిని చికెన్ తోటి గుమ్ము.
ఏం గుమ్ముడే ఏమంత అదే గుర్తుకొచ్చి ఇది తీసుకపోవా గిన్నె బయటికి.
పాము పడిగే కూడా వేసిన నీకోసం, అలా తిను, సపరేట్ మంచిగా ఉంటుంది. దొందడదు అదే.
Right now.